ఎన్నికల ఫలితాల తర్వాత అక్కడి వైసీపీ నేతలంతా సైలెంట్ అయిపోయారు. పార్టీ అధ్యక్షుడిపై అధికార పార్టీ మాటల దాడి చేస్తున్నా ఆయన సొంత జిల్లాలో మాత్రం ఆ పార్టీ నేతలు కనీసం మీడియా ముందుకొచ్చి కౌంటర్ ఇవ్వకపోతూ ఉండటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కడప జిల్లా వైసీపీలో పార్టీ పరిస్థితి ఏంటి అని కేడర్ అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాయకులు కొన్ని మాసాల అజ్ఞాతం తర్వాత ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారట. వారు ఇప్పటికైనా యాక్టివ్ అవుతారా? అసలు వైసీపీ అధ్యక్షుడి సొంత జిల్లాలో ఏం జరుగుతోంది? ఉమ్మడి కడప జిల్లా మొన్నటి వరకు వైఎస్ కుటుంబానికి కంచుకోట. పార్టీ ఏదైనా అంతా వైఎస్ కుటుంబం అనుచరులే ఈ జిల్లాలో శాసనసభ్యులుగా కొనసాగారు. నాటి వైఎస్ఆర్ నుంచి నేటి జగన్ వరకు అదే పరిస్థితి కొనసాగింది. వైసీపీ ఏర్పాటు తర్వాత కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొమ్మిది స్థానాలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది స్థానాలతో ఆ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడంటే మూడు స్థానాల్లో గెలిచి చావు తప్పి కన్నులొట్టపోయిన చందంగా పార్టీ పరిస్థితి తయారైంది. దీంతో ఎన్నికల ఫలితాల తర్వాత ఆ పార్టీ నేతలు ఎవ్వరూ బయట కనిపించకుండా అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. గత కొన్ని మాసాలుగా కూటమి నేతలు మాటల దాడి చేస్తున్నా కనీసం కౌంటర్ ఇవ్వని పరిస్థితి ఏర్పడటంతో జగన్ జిల్లా పార్టీ అధ్యక్షుణ్ణి మార్చారు. జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి పగ్గాలు అప్పగించడంతో నేతలు ఒక్కొక్కరుగా బయటకొస్తున్నారు. గత ఐదేళ్లలో ప్రభుత్వ వైఫల్యాలు, అక్రమాలకు సంబంధించి జగన్ పై వస్తున్న విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకాలం సైలెంట్ మోడ్లోకి వెళ్లిన వారు మళ్లీ యాక్టివ్ మోడ్లోకి రావడంతో కేడర్లో కొంత ఉత్సాహం కనబడుతుందట. కడప జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఒక్కరంటే ఒక్క శాసనసభ్యుడు లేక దీన పరిస్థితిలో ఉన్న టీడీపీకి గత ఎన్నికల ఫలితాలు కొత్త ఉత్సాహాన్ని నింపాయి. పదికి ఏడు స్థానాల్లో గెలిచిన టీడీపీ సొంత జిల్లాలో చేస్తున్న మాటల దాడిని ఎదుర్కొనడంలో వైసీపీ నేతలు ఫెయిల్యూర్ కావటం జగన్కు మింగుడు పడటం లేదంటున్నారు. ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి ఎదురుదాడి చేస్తున్నా అది ఏమాత్రం ప్రజల్లోకి ప్రభావం చూపించలేకపోతుందని భావించిన జగన్ ఆదేశాలు జారీ చేయడంతో మిగిలిన నియోజకవర్గాల్లో ఇప్పుడిప్పుడే నేతలు కూటమి నేతల ఆరోపణలు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే జిల్లాలో అందరూ సీనియర్ నేతలే అయినప్పటికీ ఇప్పటికీ కొంతమంది మాత్రమే బయటకు వస్తూ ఉండటంతో జగన్ అసంతృప్తితో ఉన్నారని టాక్ నడుస్తోంది. మరోవైపు పులివెందుల నుంచి సతీష్ రెడ్డి, రాయచోటి నుంచి రమేష్ రెడ్డి కూటమి నేతల విమర్శలపై అంతో ఇంతో స్పందిస్తున్నారు. జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాత్రం ఇప్పటి వరకు బయటకు రాకపోవడంతో ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఆ నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్నారట. మొత్తం మీద కడప జిల్లాలో వైసీపీ పరిస్థితి చూస్తూ ఒకప్పుడు చక్రం తిప్పిన ఆ పార్టీ ఇప్పుడు చతికిల పడిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.